Welcome to GR Vidhata news. నేను మీ యాంకర్ మోనిక. ఈరోజు మనము andesri సంతాప సభకు వచ్చాము. ఇక్కడ andesri గారి యొక్క గొప్పతనాలు, వారి యొక్క అనుభవాలను ఇక్కడ ఉన్న వాళ్ళను అడిగి తెలుసుకుందాం.
అందెశ్రీకి నివాళులు. ఒక మహాకవి, గొప్ప మనిషి, మానవతావాది మన ముందు లేకపోవటం చాలా బాధాకరం. అందరితో కలిమిడిగా ఉండే మనిషి ఆయన. ఎవరితోనైనా సంబంధాలు ఏర్పరచుకొని ఇంట్లో సభ్యుడైపోయి వ్యక్తిగతమైన సంబంధాలను కొనసాగిస్తుండేటువంటి వాడు పోవటం అంటే ఇవాళ చాలా బాధ అందరికీ మిగిలే ఉన్నది. ఇవాళ అటువంటి కవినైతే మళ్ళీ మనం తీసుకురాలేం, కానీ ఆయన ఆలోచనలను ఆచరణలో పెట్టడం మనందరి వల్ల సాధ్యమయ్యే పనే. ఆయన వల్లే మనం కూడా మానవతావాదంతో జీవించగలిగితే మనం ఆయనను స్మరించుకున్నట్టు, ఆయనకు నివాళులర్పించినట్టుగా నేను భావిస్తున్నా. అంతరాలను ఆమోదించలేదు, మనుషులు ఒకరిపై ఇంకొకరు పెత్తనాన్ని చేయటాన్ని సహించలేదు. వాటికి వ్యతిరేకంగా నిలబడి మనిషిని మనిషిగా గౌరవించాలని ఆయన కోరుకున్నాడు. ఆయన ఆలోచనలను స్వీకరించి ఆచరణలో పెడదామని ఈ సందర్భంగా అందరం కూడా ఒక నిర్ణయానికి రావాలి, దాన్ని ఆచరించాలని కోరుతూ మరొకసారి అందెశ్రీకి నివాళులర్పిస్తూ సెలవు.
ప్రజల పక్షాన పాట పాడింది. తన జీవితం అంతా కూడా ఆ సమాజంలో ఉన్నటువంటి అట్టడుగు వర్గాల ప్రజల కోసం తపన పడినటువంటి మహనీయుడు andesri garu. Andesri గారితో నాకు ఒక 25 సంవత్సరాల పరిచయం ఉంది. తెలంగాణ ఉద్యమం మొదలైన నాడు ఆయన అప్పటికప్పుడు ఒక మామూలు పేదరికంలో పుట్టిన బిడ్డ, చదువంటే ఏందో తెలియని బిడ్డ, అంత గొప్ప తన మేధస్సు సమస్యలు ఏమైపోయి పెదాల మీదనే ఏ సమస్య ఉన్నా ఏ బాధ ఉన్నా పాట రూపంలో పాడగలిగినటువంటి మహా మేధా సంపన్నుడు andesri garu. ఇప్పటిదాకా వారి పాటలు పాడుతున్నప్పుడు ఇవాళ తెలంగాణ ఉద్యమంలో ప్రజలందరూ కూడా తట్టి లేపింది, ఐక్యతగా నడిపించింది, స్ఫూర్తి నింపింది ఇవాళ andesri గారి పాటల్లో మనకు అతిశయోక్తి లేదు. జయ జయ హే తెలంగాణ అనేటువంటి పాట నాలాంటి వాళ్ళ ఎన్నికలలో పోటీ చేస్తున్నప్పుడు ప్రతి గంటకోసారి వేసుకొని మళ్ళీ కొత్త శక్తిని సంతరించుకొని ఇవాళ మేము ముందుకు పోయిన సందర్భాన్ని ఇప్పటికీ మర్చిపోలేము మేము. ఇవాళ ఇప్పటిదాకా పాడిన పాట మనిషి అన్నవాడు మాయమైపోతున్న మానవత్వం గురించి ఆయన రాసిన పాట మొత్తం యావత్ సమాజాన్ని కదిలించినది కాదు, మానవ జాతి ఉన్నంత వరకు సజీవంగా ఉన్నటువంటి పాట ఇవాళ ఆ మానవత్వం లేని మనిషి అన్నటువంటి పాట. అంటే మారిన పరిస్థితుల్లో ఒకప్పటి మానవ సంబంధాలు, ఎథిక్స్, వాల్యూస్, ఉమ్మడి కుటుంబాలు, పల్లెటూళ్ళలో ఉండే బంధాలు, అనుబంధాల గురించి పల్లెటూరులో చూసిన వ్యక్తిగా అవన్నీ కనుమరుగైపోతున్నప్పుడు ఆవేదనతో, దుఃఖంతో అన్ని జీవాల కంటే కూడా గొప్ప జీవితాన్ని భగవంతుడు మనకు ఇస్తే ఏం పని చేస్తున్నాం మనం, ఎటుపోతున్నాం మనం అని చెప్పి ఆవేదనతో, దుఃఖంతో ఆ మనుషులకి జ్ఞానాన్ని, ఆ మనుషులకి సామాజిక స్పృహను అందించడంలో ఆయన నిర్వహించిన పాత్ర, ఆ పాటనే సజీవ సాక్ష్యం మనం భావించాల్సి ఇట్లా అనేక అనేక విషయాలు ఇవాళ కులాల వారిగా కూడా వాళ్ళ వృత్తులలో వాళ్ళు నిర్వహిస్తున్నటువంటి పాత్రలు, వారు అనుభవిస్తున్న బాధలు, దుఃఖాన్ని కూడా కళ్ళకు కట్టినట్టు రాసినటువంటి మహనీయుడు ఇవాళ andesri garu.
ఇప్పుడు చూడు, ఆడియో చూడు. హలో.
Andesri garu మన మధ్య లేకపోవచ్చు, కానీ andesri గారి యొక్క ఆశయాలు, andesri గారి యొక్క పాటలు, andesri గారి యొక్క మాటలు మానవ సమాజం ఉన్నంత వరకు సజీవంగా ఉండే మాటలుగా, పాటలుగా ఉంటాయని చెప్పి నేను భావిస్తా ఉన్నా.
సహజ కవి, ఈ మట్టిలో పుట్టినటువంటి ఒక మాణిక్యం, నిజమైన మనిషి, పుట్టి మనిషి కాదు, చాలా గట్టి మనిషి. ప్రతిసారి తన మాటలో పాటలో ప్రశ్న ఏ మాత్రం అంటే పలకా బల్పం పట్టుకొని ఎక్కడ బడికి పోయి నార్మల్ చదువులు చదవనటువంటి వ్యక్తి సమాజాన్ని చదివి మామూలుగా గొర్రెగాసి బర్లగాసి ఉప్పర్ పని చేసుకుంటా ఈ స్థాయికి వచ్చినటువంటి వాళ్ళల్లో చాలా అరుదైనటువంటి వ్యక్తి andesri. అందెశ్రీకి ఏదో ఒక కమ్యూనిజం అని కానీ రైటిస్టులు లెఫ్టిస్టులు అటువంటిది ఏం లేదు. ఆయన వాదము హ్యూమన్ యాంగిలే తనకున్నదంతా. తన జీవితం అంతా ఏదో ఒక ఫైట్లో తెలంగాణ ఉద్యమంలోనైతే తన కాంట్రిబ్యూషన్ చాలా అద్భుతమైన కాంట్రిబ్యూషన్ ఉన్నది. అందెశ్రీకి నివాళి అర్పించుడు అంటే పాటతోనే నివాళి అర్పించాలి. జానపద జన జీవన జవలీలు జాలువార కవి గాయక వైతాళిక కలలా మంజీరాలు జాతిని జాగృత పరిచే గీతాల జన జాతర అనునిత్యం నీ గానం అమ్మ నువ్వే మా ప్రాణం జై తెలంగాణ జై జై తెలంగాణ.
పోతనది పురిటి గడ్డ రుద్రమది వీరగడ్డ గండర గండడు కొమురం భీముడే నీ బిడ్డ, కాకతీయ కళా ప్రభల కాంతిరేఖ రామప్ప గోలుకొండ నవాబుల గొప్ప చరిత చార్మినారు, జై తెలంగాణ జై జై తెలంగాణ. ఈ పాట ఏ పల్లెలకు పోయినా ఎక్కడ పోయినా తెలంగాణ ఉద్యమం జరిగిన రోజులు చేతులెత్తి నినదించని చేతులు లేవు, గొంతెత్తి పాడని గొంతులు లేవు. అట్లా తన తెలంగాణ ఈవెన్ విద్యార్థుల లోకంలో కూడా విద్యార్థుల పట్ల విద్యార్థులను కూడా యూనివర్సిటీకి వచ్చి విద్యార్థుల మీద ఉస్మానియా యూనివర్సిటీకి వచ్చి యూనివర్సిటీ విద్యార్థుల మీద పాడిన పాటలు కావచ్చు, కేవలం అంటే ఇటువంటి పాటలతోటి తెలంగాణ జనం చాలా అట్రాక్ట్ అయ్యి తెలంగాణ వాదాన్ని నినాదాన్ని వాళ్ళ గుండెలలో తీసుకుంటందుకు, అంశాలను వాళ్ళ గుండెలలో జొప్పిస్తందుకు ఇటువంటి చాలా మంది కళాకారుల దాంట్లలో తన కూడా ఎక్కడ నేను కూడా సెకండ్ అని కాకుండా ఫస్ట్ నెంబర్లోనే ఉన్నటువంటి వ్యక్తి andesri. జీవితము పల్లె నీకు వందనాలమ్మా, మముగన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మా, నాకు పాట నేర్పి ఆట నేర్పి బతుకు తెరువు పాట నేర్పిన పల్లె నీకు వందనాలమ్మో, మముగన్నా పల్లె తల్లి నీకు వందనాలమ్మా. ఆ పల్లెలలో తిరుక్కుంటా అంటే తన చిన్నప్పటి నుంచి తన జీవితాన్ని మొత్తం గొడ్లగాసిన కాడికెళ్ళి జీవితాన్ని అలసిపోయి పండుకున్నప్పుడు ఇసుక దిబ్బల మీద నేను పండుకున్నాను, పానుపైన ఇసుక దిబ్బలు అని చెప్పి తన జీవితాన్ని మొత్తం ఒక పాట రూపకం కూడా తీసుకొచ్చినటువంటి వ్యక్తి. అంటే ఏ పాఠశాలలకు ఎక్కడికి పోకపోయినా ఇలా యూనివర్సిటీలో డాక్టరేట్ ఇచ్చే స్థాయికి ఆయన వ్యక్తిత్వం ఎదిగింది. ఎప్పుడు పొద్దున్న లేస్తే దాదాపు ఒక 30-35 ఏళ్ళు పొద్దున్న లేస్తే ఉస్మానియా యూనివర్సిటీ గ్రౌండ్లో తిరిగేది. andesri కేవలం తెలంగాణ మా బోటోలమే మన జనాలే కాకుండా ఉస్మానియా యూనివర్సిటీ గాలి కావచ్చు, చెట్లు కావచ్చు, కొమ్మలు కావచ్చు, ఆ బంగ్లాలు కావచ్చు, వాళ్ళు అవి కూడా మా andesri ఎక్కడున్నాడు, andesri జాడ ఎక్కడని అడిగేటువంటి.
చూసారు కదా, ఇక్కడ జరిగిన andesri యొక్క సంతాపన సభలో వారి యొక్క గొప్పతనాలు ఇక్కడ ఉన్న వారిని అడిగి తెలుసుకున్నాము. చూస్తూనే ఉండండి GR Vidhata news channel.